ఒక వ్యక్తి ఒక గురువును కలుసుకుంటాడు. కలుసుకుని ఒక చిన్న విషయం చెప్తాడు. అయ్యా, నేను చాలా హర్ట్ అవుతున్నాను, ఎవరన్నా గెలిస్తే తట్టుకోలేను, నాకంటే అందంగా ఉన్న వాళ్ళని చూస్తే తట్టుకోలేను, ఏం చేయాలో తెలియడం లేదు, అంత బాగానే ఉంటుంది, నేను ఒక్కడిని ఉంటే చాలా బాగుంటాను, బట్ వేరే వాళ్ళు రాగానే ఏం జరుగుతుందో తెలియదు, కానీ నాకేం చేయాలో అర్థం కావట్లేదు, నాకు ఏదైనా ఒక ధ్యాన పద్ధతి దయచేసి చెప్పండి, నేను దాన్ని ఆచరిస్తానంటాడు. సో ఆ గురువు ఏమంటాడంటే, ఇదేమంత పెద్ద విషయం కాదు, బట్ నువ్వు ప్రాక్టికల్గా తెలుసుకోలేదు, ఆలోచించే విషయం కాదు. ఒక చిన్న సూత్రం చెప్తాను చెవిలో, నీ చెవిట్లా పడే, వీలైతే దాన్ని రాసుకో. అదేమిటో అర్థమయ్యే వరకు నువ్వు ఆచరించొద్దు. నువ్వు రోజు రావాలి, అదేమిటో అర్థమయ్యే ఎలా అర్థం చేసుకున్నావో నాకు చెప్పాలి. ఏ రోజైతే నువ్వు అర్థం చేసుకున్నది కరెక్ట్ మానసికంగా, ఆ తర్వాత నువ్వు దాన్ని ఆచరించాలంటాడు. ఇదేదో బాగుంది. అప్పుడు చెవి ఇట్లా పడేస్తాడు. పడేస్తే గురువు చెవిలో గుసగుసలాడతాడు. ఆ గుసగుసలాడింది ఏమిట్రా అంటే ఇదే, హాయిగా ఆటలు ఆడు, గెలవడానికి పరిపూర్ణంగా ప్రయత్నము చేయి, ఒకవేళ ఓడిపోతే అంగీకరించు, గెలిచిన వాళ్ళని అభినందించు, మళ్ళీ ఆడడానికి ప్రయత్నం చేయి, ఇంతే. ఇప్పుడు ఇది నీకు హండ్రెడ్ పర్సెంట్ నా స్టేట్మెంట్ అర్థమయ్యే వరకు నువ్వు ఆచరించడానికి వీల్లేదు, వెళ్ళిపో అంటాడు. ఇప్పుడు ఇతను దాన్ని పేపర్ మీద రాసుకుని చాలాసార్లు మననం చేసి గురువు దగ్గరకు వస్తాడు. నాకు మీరు చెప్పింది వర్బల్గా అర్థమైంది, మీరు ఏమంటున్నారంటే ఆట ఆడక తప్పదు, తప్పకుండా ఆడు అంటున్నారు. ఆ తర్వాత గెలవడానికి సంపూర్ణంగా ప్రయత్నం చేయి అంటున్నారు. ఆ తర్వాత ఒకవేళ ఓడిపోతే బాధపడొద్దు అంటున్నారు. అలాగే గెలిచిన వారిని అభినందించడం కూడా మర్చిపోవద్దు అంటున్నారు. అప్పుడు గురువు చెప్పాడు, నువ్వు నేను చెప్పిన దాన్ని బట్టి బట్టి చెప్పావు, బట్టి బట్టకు, ఇదేం ఎగ్జామినేషన్ కాదు. నువ్వు చెప్పింది చాలా బాగుంది, ఎగ్జాక్ట్ నేను చెప్పిన దాన్ని అలాగే చెప్పావు, కానీ నేను చెప్పిన దాని యొక్క సారాన్ని నాకు చెప్పు. ఆ సారము నీకు చిక్కే వరకు నువ్వు సాధన చేయడానికి వీల్లేదు. వీలైతే నాతోనే నువ్వు సాధన చేయొచ్చు. సరే, మళ్ళీ వెళతాడు, మళ్ళీ ఆలోచిస్తాడు, ఏమిటా జస్ట్ ఏమిటా జస్ట్ అని ఆలోచిస్తాడు. ఆ తర్వాత తిరుగుతూ ఉంటాడు అటు ఇటు రోడ్డు మీద. చిన్నపిల్లలు అక్కడెక్కడో పార్క్లో ఆడుకుంటూ ఉంటారు. రెండు ఉడతలు ఆడుకుంటూ ఉంటాయి, రెండు కుక్కలు ఆడుకుంటూ ఉంటాయి. చూస్తాడు, ఏదో కొంత అర్థమైనట్టుగా అనిపిస్తుంది. మళ్ళీ కొంతకాలం తర్వాత గురువుని కలుస్తాడు. ఏమర్థమైంది? నువ్వు బట్టి కొట్టావు, అది నాకు అర్థమైంది. అట్లా కాకుండా నీకు దాని యొక్క మూలం ఏమర్థమైంది? మూలం ఏమర్థమైందంటే ఇద్దరాడినా ఒక్కడాడినా ఆట ఆటనే. సో నువ్వు ఇద్దరు ఆడుతున్నప్పటికీ నువ్వు ఒక్కడివే ఆడుతున్నావు. ఎందుకు అంటే నేను చూశాను, ఒక రెండు కుక్కలు మట్టిలో పొర్లుతూ ఆడుతున్నాయి. నాకు చాలా బాగా అనిపించింది. అక్కడ దూరం నుంచి వాటిని డిస్టర్బ్ చేయకుండా చూశాను. ఆ తర్వాత ఆశ్చర్యం, ఒక కుక్క వెళ్ళిపోయింది, ఇంకో కుక్క ఆట కొనసాగించింది. నాకు అప్పుడు అర్థమైంది, రెండు కుక్కలు ఆడినట్టు కనిపించింది నాకు, కానీ బేసికల్గా ఆట ఒక్క వ్యక్తికి సంబంధించింది, అందులో రెండో వ్యక్తిని మనం తీసుకురానే వద్దు. ఆ తర్వాత ఆట ఎక్కడైనా హఠాత్తుగా మధ్యలో ఆపినా కూడా బాధపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఆట కొనసాగుతుంది వ్యక్తిగతం కాబట్టి. ఎక్కడైనా ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను పుస్తకం చదువుకుంటున్నా, ఆ పుస్తకం ఇక్కడ చదవడం ఆపిస్తాను, రేపు కొనసాగిస్తాను, రేపు కొంత చదివి ఎల్లుండి కొనసాగిస్తాను, క్యా ఫరక్ పడతా? సమస్య అంతా నీకంటే నేను పుస్తకం బాగా చదవాలన్నప్పుడే కదా వచ్చేది. ఇట్లా నాకేదో అర్థమవుతుంది, ఆడక తప్పదు, ఆడవలసిందే. కానీ ఈ ఆటలో వేరేవాడు ఉన్నాడు అన్నది ఒక భ్రమ. అసలు బేసికల్గా ఆట పూర్తిగా నీకు సంబంధించింది, నీ మనస్సుకి నీ శరీరానికి సంబంధించింది. సమయాన్ని మర్చిపోవడానికి నువ్వు చేస్తున్న ఒక ప్రయత్నం అని తెలుస్తున్నది. ఇది నాకు ఆలోచనల ద్వారా నేను ఈ వారం పది రోజులు బయట తిరిగి పిల్లల్ని ఆడుకుంటూ చూస్తున్నప్పుడు, ఆ తర్వాత కుక్కలు ఆడుకుంటున్నప్పుడు, పిట్టలు ఆడుకుంటున్నప్పుడు నాకు అర్థమైంది. అది ఓవరాల్గా ఆట వ్యక్తిగతంగా ఉన్నప్పుడు ధ్యానం అవుతుంది. ఆట వేరే వాళ్ళతో పోటీ అన్నప్పుడు అది సంఘర్షణకు దారితీస్తున్నది. ఇది నాకు పరిపూర్ణంగా అర్థమైంది అన్నట్లు అనిపిస్తున్నది. గురువు అంటాడు, నీకు మూలం అర్థమైంది, పద మన ఇద్దరం చెస్ ఆడదామంటాడు. ఆ తర్వాత గురువు అతను ఇద్దరు చెస్ ఆడతారు. గురువు ఊరికే ఓడగొడతాడు అతన్ని. అప్పుడు అతను కాస్త నొచ్చుకుంటాడు. అప్పుడు గురువు చెప్తాడు, ఇప్పుడు నువ్వు చెప్పిన మాటలకి ప్రాక్టికల్గా కాస్త తేడా వచ్చింది. ఎరుకలో ఉండి ఆడు, ఎరుకలో ఉండి ఆడు, గెలవడానికి పూర్తిగా ప్రయత్నం చెయ్యి. ఎదురు ఎదురుగున్నది గురువైనా సరే పట్టించుకోవద్దు, నీ తండ్రి అయినా పట్టించుకోవద్దు, సాక్షాత్తు పరమశివుడైనా పట్టించుకోవద్దు. ఆట ఆడుతున్నప్పుడు పరిపూర్ణంగా ఆడు.
నీ ఆట యొక్క చివరి మజిలీ వరకు నీ పూర్తి శ్రద్ధను పెట్టు, గెలవడానికి పరిపూర్ణ ప్రయత్నం చేయి. కానీ ఏ క్షణమైతే నువ్వు ఓడిపోయావో first thing you remember that smile, because you have done a good job. ఏది నీకు సాధ్యమో, ఎంతవరకు నీకు సాధ్యమో ఆ సందర్భంలో నువ్వు స్పందించావు. అది చాలా అద్భుతమైన విషయం. దాన్ని గుర్తించు. దాన్ని గుర్తించి చిరునవ్వు నవ్వి వెంటనే నీ చేతులు ఎక్స్టెండ్ చేసి ఆ వ్యక్తిని అభినందించు. చిన్నవాడైతే జబ్బచరుచు, నీ సమవయస్కుడైతే షేక్ హ్యాండ్ ఇవ్వు, నమస్కారం పెట్టు. నీకంటే పెద్దవాడైతే కాళ్ళు మొక్కు. ఎంత చక్కగా ఆడారండి మీరు అసలు. మళ్ళీ ఆడతాను మీతో, మళ్ళీ ఆడి మిమ్మల్ని నేను ఆటలో ఓడగొట్టేస్తాను. బాగుంది. ఇట్లా కొంతకాలం గడిచింది. గురువుతో ఆడుతున్నాడు, రకరకాల వ్యక్తులతో ఆడుతున్నాడు. హఠాత్తుగా ఒక పరివర్తన కలిగింది. గురువు ఎంత చెప్పినప్పటికీ ఒకానొక రోజు ఒక పరివర్తన కలిగింది. గురువు దగ్గరికి కూడా వచ్చాడు, ఆడాడు. నిజంగానే మనస్ఫూర్తిగా ట్రై చేస్తున్నాడు గెలవడానికి. నిజంగా ఆ ఓటమి చివరి క్షణం, ఆ ఓటమి పొందిన మొదటి క్షణంలో చక్కగా హుందాగా కళ్ళు మూసుకొని దీర్ఘ శ్వాస తీసుకొని నవ్వుతున్నాడు. మొదట్లో కాస్త ఇబ్బంది అనిపించిన తర్వాత అంగీకరించడం మొదలైంది. తానే తన మాటలో చెప్పాడు, ఒకప్పటికంటే చాలా బాగా ఆడుతున్నాను, ఒకప్పటి బరువు లేదు నా మనస్సు మీద, బాగుంది, చాలా బాగుంది. సో కొన్నిసార్లు గురువు ఆల్మోస్ట్ ఓడిపోయినట్టు అయి మళ్ళీ తిరిగి గెలుస్తున్నాడు. ఏదేమైనా గురువే గెలుస్తున్నాడు, కానీ ఏ బాధ లేదు. ఇన్నిసార్లు ఓడిపోతున్నావు, సిగ్గు అనిపించడం లేదా? ఒకప్పుడైతే సిగ్గు అనిపించడం ఏమిటి, నేను మిమ్మల్ని చంపేసి ఉండేవాడిని. ఇప్పుడు నాకు ఇంకాస్త ఉత్సాహంగా, ఇంకాస్త ఇంటెలిజెంట్గా ఆడాలన్న ఒక ఎరుక కలిగింది. ఒకసారి మళ్ళీ ఆట మొదలుపెట్టారు. ఆశ్చర్యం, చాలా ఫోకస్డ్గా ఇద్దరు ఆడుతున్నారు, ఇద్దరు గెలవాలన్న తాపత్రయం ఆడుతున్నారు. ఆశ్చర్యం ఏంటంటే శిష్యుడు గెలిచాడు. గెలిచిన తర్వాత చాలా ఒక ఎక్కడ లేని హర్షాతిరేకం వచ్చింది, ఎగిరి గంతులేశాడు. గురువు నిశ్చలంగా చూస్తూ ఉండగా శిష్యుడు అన్నాడు, ఇది కూడా పోవాలి కదండి, తెలుస్తుంది నాకు ఇప్పుడే, ఇది కూడా అనవసరం, సరే మళ్ళీ ఆడదాం. మళ్ళీ కొంతకాలం తర్వాత ఇద్దరూ తీవ్రంగా గెలవడానికి ప్రయత్నం చేస్తున్నారు. శిష్యుడే గెలిచాడు. గెలిచిన తర్వాత ఓడిపోయినప్పుడు ఎలా చిరునవ్వు నవ్వాడో అంతే మందహాసం చేస్తూ, ఆశ్చర్యం, గురువుగారు లేచి గురువుగారి పాదాలు నమస్కరించాడు. అప్పుడు గురువు అడిగిన దానికి శిష్యుడు చెప్తున్న జవాబే నేను చెప్పాలనుకుంటున్న కథ సారం. గెలిచింది నీవు కదా, నన్ను అభినందిస్తున్నావు, నా కాళ్ళు మొక్కుతున్నావు.
అంటే నేను ఎందుకు ఇట్లా చేశానో మీకు తెలుసు. మొదటిసారి నా లోపల కించిత్ ద్వేషము కానీ లేకపోతే అనవసరమైన ఎగ్జైట్మెంట్ కానీ ఏమీ లేదు, పరిపూర్ణంగా ఆడాను. ఆ తర్వాత మీరు గెలవడానికి చేసిన ప్రయత్నాన్ని పరిపూర్ణంగా అభినందించాను. ఆ తర్వాత ఈ అవగాహన నాకు ఇచ్చిన మీకు నేను పరిపూర్ణంగా పాదాభివందనము చేశాను. అన్ని స్థితుల్లోనూ పరిపూర్ణతను నేను అనుభవిస్తున్నాను ఇప్పుడు. ఒకప్పుడు ఆట ఆడితే ఓడిపోవలసి వస్తుందేమో అని నేను భయపడి ఆడేవాడిని కాదు. ఒకవేళ గెలిస్తే విపరీతంగా ఈగోయిస్ట్గా మారిపోయేవాడిని, అందరికీ చెప్పుకొని తిరిగాను. ఒకవేళ వేడి ఓడిపోతే నేను ఎక్కడెక్కడో దాక్కుని కొద్ది రోజులు బయటకు వచ్చేవాడిని కాదు. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళతో నాకు స్నేహం ఉండేది. నన్ను ఎవరన్నా నువ్వు బాగా ఆడలేదంటే తట్టుకోలేకపోయేవాడిని. ఇప్పుడు ఈ ఆట ఒక్కటే కాదు, అన్ని పనుల్లోనూ ఇదే జరుగుతున్నది. ఎంత గొప్ప అవగాహన ఇచ్చారు మీరు. సో ఈ జీవన సూత్రాన్ని అందరికీ చెప్పుపో అన్నాడు. గురువు దగ్గర సెలవు తీసుకొని అతను ఈ ప్రపంచ కేకారణ్యంలోకి నడవటం మొదలుపెట్టాడు. అందరికీ ఇదే చెప్తున్నాడు. అట్లాంటి వ్యక్తి నాకు చెప్పాడు, నేను మీకు చెప్తున్నాను. పరిపూర్ణంగా ఆడండి, పరిపూర్ణంగా పనిచేయండి, మీకు ఎంత పొటెన్షియల్ ఉందో అంత పొటెన్షియల్ని ఆవిష్కరించండి. అదే మీ విజయం తప్ప ఎవరి మీదనో ఆ తాత్కాలికంగా గెలిచే విజయం కాదు. మీ యొక్క పరిపూర్ణతలోంచి మీరు పనిచేయడం, నిరంతరం ప్రశాంతంగా ప్రసన్న వదనంతో ఉండడం. ప్రసన్నం అంటే ఈ అని పళ్ళి ఇస్తూ ఉండడం కాదు, లోపల ప్రశాంతంగా ఉంటూ ఒక చిన్న ప్లెజెంట్గా ఉంటే చాలు. నిజంగా ప్లెజెంట్గా ఉన్నవాళ్ళు చాలా సీరియస్గా కనిపిస్తారు. ప్లెజెంట్నెస్ నటించేవాడు నవ్వినట్టు కనిపిస్తాడు, అది వేరే సంగతి. సో ఆ సూత్రం ఇంతే, గెలవడానికి పరిపూర్ణంగా ప్రయత్నం చేయి, ఓటమిని అంగీకరించు, గెలిచిన వాడిని అభినందించు. ఒకవేళ ఈ మూడు కనుక చేస్తే నీలో ఈగో ఉంటుందా చెక్ చేసుకో. నేను చెప్తున్నా, ఉండే అవకాశం లేదు. విజ్ఞాన భైరవ తంత్ర ఉదయం పూట చెప్పుకుందామని నాకెందుకో ఈరోజు తెల్లవారుజామున అనిపించింది. చిన్న చిన్న కథలు కథలుగా ఏదో విధంగా ఆ విజ్ఞాన భైరవ తంత్రంలో ఒక చిన్న జిస్ట్ ఉంది. పార్వతీదేవి దేవి అడిగినప్పుడు శివుడు చెప్తాడు. ఆయన అదేమిటో చెప్పకుండా దానికి ఎలా చేరుకోవాలో పద్ధతిని మాత్రమే చెప్తాడు. That is the beauty of Vijnana Bhairava Tantra. ఒకవేళ మనం చెప్పుకుందామని మీకు అనిపిస్తే ఏదో ఒక అవును అని పెట్టండి, అంతే. ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం. మీ అందరూ మీ యొక్క పొటెన్షియల్ని ఉపయోగించుకొని ఎంత సాధ్యమో మీకు జీవితంలో అంత సాధ్యమైన దాన్ని మీరు తప్పకుండా సాధిద్దురు. కానీ ఒకవేళ మీకంటే ఎక్కువ ఎవరన్నా సాధిస్తే అభినందించండి. ఒక గులాబీ చెట్టు, ఒక మర్రి చెట్టు ఎగ్జిస్టెన్షియల్గా రెండు ఒకటే, కానీ మన కంటికి ఒకటి చిన్నగా ఉన్నట్టు ఒకటి పెద్దగా ఉన్నట్టు అనిపిస్తుంది. మర్రికి గులాబీలు రావు, అలాగే గులాబీకి మర్రి ఆకులు రావు. ఏది అదే, ఏది ఎలా ఉండాలో అలా ఉంది. దాన్ని గుర్తించడం ఆత్మజ్ఞానం, దాన్ని గుర్తించడం ఆనందం. శ్రీ సరస్సు వయసు.